యేసుక్రీస్తు వారు గత లక్షవారంలో జరిగిన ప్రార్థనా కూడికలోని ఎంతమంది విన్నా సరే ఆ మాటల్లోని యేసుక్రీస్తు వారి పుట్టుక గురించి చెప్పాను నేను. ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, అపవాది ఏ విధంగా ఆయన్ని మరణాన్ని చెయ్యాలని ఆలోచించిందో దాని గురించి విన్నారు. నేటికి ఆదివార కాలంలోని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? క్రైస్తవులను అడిగామనుకోండి, బయట వారిని వద్దండి, బాప్తిసం తీసుకొని నమ్మి క్రీస్తుని అంగీకరించిన తర్వాత సంఘంకి వచ్చిన మనల్ని అడిగామనుకోండి, ఏమంటారంటే ఒకటే మాట. ఆ మూడు మాటలు మనం తెలుసుకున్న తర్వాత తర్వాత మాటలు మనం వెళ్దామండి. మొదటగా మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనమండి. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము.
సకల యుగములలో
సకల విధములలో రాజయుండి అక్షయుడు అదృష్టి.
రాజయుండి అక్షయుడు అదృశ్యుడగు
మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం.
10 పాపులకు రక్షించుటకు
15వ వచనము. పాపులు రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చారు.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినయు పూర్ణాంగీకారమును యోగ్యమైనదనియు ఉన్నది.
వాక్యము నమ్మదగినయు పూర్ణాంగీకారమనియు యోగ్యమైనదియు ఉన్నది.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో చాలండి. మొదటగా మనకు తెలియజేస్తుంది, ఏ క్రైస్తవుని అడగండి, ఎవరిని అడగండి, ఏమి చెబుతారంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే మీకు తెలియదేంటి బ్రదర్? ప్రపంచం ఎవరిని అడిగినా చెబుతారు. ఏమంటారంటే యేసుక్రీస్తు వారి లోకానికి పాపులు రక్షించుటకు వచ్చి తిరి. ఖచ్చితంగా చెప్తామండి, చెప్తారండి. మనం ఎందుకు వచ్చారు బ్రదర్ యేసుక్రీస్తు వారి లోకానికి అనగానే, నిజమేనండి, అనేక మంది నశించిపోతున్నారు కదా, వాళ్ళందరి గురించి యేసుక్రీస్తు వారు వచ్చారండి, నిజమేనండి. తర్వాత కిందనేముందండి? వాక్యముకు నమ్మదగినది. చదువు తల్లి.
వాక్యము నమ్మదగినయు
వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమును యోగ్యమైనది ఉన్నది.
పూర్ణాంగీకారమునను యోగ్యమైనదని ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో నేనే ప్రధానుణ్ణి. వాక్యము నేను చెప్పిన మాట నిజము, నిజమే. లోక పాపముల గురించి నేను వచ్చి ఉన్నాను, లోక నశించిపోతున్న ఆత్మలను రక్షించి ఉన్నాను. ఈ వాక్యం మీరు నమ్ముతున్నారా? నమ్మదగినదే, ఇది నిజమే, ఇది సత్యమే, అది నేనే చెప్పుచున్నాను. అది ముందుకు మునుకు మునుపే నా నుండి నియమించబడదని దేవుడిని నిర్ణయించాడు. ఇందులో నేను ప్రధానుని, అంటే నేనే పరిపూర్ణి, నేనే వచ్చి భూమిలో ఉన్న వారిని అందరూ కూడా నేనే తీసుకువెళ్తాను. తర్వాత ప్రధానుల తర్వాత ఎవరు వచ్చారు? మనం వచ్చాము. అపోస్తులు వచ్చారు, శిష్యులు వచ్చారు. తర్వాత క్రీస్తుని ధరించుకున్న మనం వచ్చి తర్వాత ప్రకటిస్తున్నాం. నశించిపోతున్న ఆత్మలను రక్షించుటకు మనం ప్రకటించడానికి వెళ్తున్నామండి. ఇది ఖచ్చితంగా చెప్తారండి. రెండోదిగా మత్తయి సువార్త 20 అధ్యాయం 28వ వచనము, 20 అధ్యాయం 22వ వచనమండి, 28వ వచనం సారీ. అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకుల ప్రతిగా విమోచనకు క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చినని చెప్పిరి.
పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చినని చెప్పాను.
ఏమండి, ఈ మాట విన్న తర్వాత మనకు అందరికీ ఏం తెలుస్తుందండి చెప్పండి? ఎందుకు నేను ప్రశ్నగా చెప్తున్నానండి, ఇది వాక్యంగా చెప్పట్లేదు, ప్రశ్నగా చెప్తున్నాను. వాక్యం ముందు నేను చెప్తాను. ముందున ఏమంటామంటే యేసుక్రీస్తు వారు ఈ లోక నాయకులు ఎవరు చేయలేని గొప్ప పనిని చేశారండి. ఎలాగంటారండి? కార్పొరేటర్కి లేకపోతే ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి ఒక బాడీ గార్డ్ పెట్టుకుంటారండి, ఎమ్మెల్యే గారికి ఏమొచ్చి ఇద్దరిని పెట్టుకుంటారండి, సీఎం గారు ఏమొచ్చి 10 మందిని పెట్టుకుంటారండి, ప్రధానమంత్రి ఏమొచ్చి 30 మందిని పెట్టుకుంటాడండి. ఎందుకు? ఆయన పరిచారం చేయడానికి వచ్చారు కదా. ఒక ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం ఎవరైనా సరే ప్రజల కోసం ప్రాణం పెట్టడానికి వాగ్దానం చేశారు. ప్రాణాలతో సైతం విధి విర్మోహంలోని నేను ప్రాణం ఇస్తానని మాట ఇచ్చాడు కదా. మాట ఇచ్చిన తర్వాత ఇంతమంది జెడ్ కేటగిరీ అంటారు దీన్ని. అంటే జెడ్ కేటగిరీలో ప్రధానమైన సైన్యం ఎంచుకొని ఏ ఆపద రాకుండా నువ్వెందుకు భద్రపరచబడాలి? నువ్వు వచ్చింది ప్రజల కోసము, నువ్వు వచ్చింది ప్రజల ప్రతినిధి కోసము. ప్రజల మధ్యకు నువ్వు వెళ్ళి వాళ్ళ కష్ట యోగాలు శ్రమాలు తెలుసుకొని వాళ్ళకి అవసరమైంది నీకు పెట్టడానికి నిన్ను ఎన్నుకొని నిలబెట్టాడు. కానీ ప్రభువారు ప్రజలందరి కోసం వచ్చాడు, నాయకుడిగా వచ్చాడు. నాయకుడనే లక్షణముకి న్యాయము చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే ఆయనే శకపురుషుడు, యుగపురుషుడు, ప్రభు అని యేసు క్రీస్తు వారే. ప్రజల మధ్యకి వెళ్ళాడు, ఆయన యోగక్షేమాలు తెలుసుకున్నాడు, వాళ్ళు స్వస్థతలు చేశారు, వాళ్ళకి ఆహారం పెట్టాడు, వాళ్ళు ఉన్న బాధలో పరామర్శించాడు. అనేక మందికి ప్రాణము విడిచి అనేక మందికి ప్రాణము పెట్టండి, ప్రాణము తీసుకోలేదు. మన నాయకులకి ఎవరైనా నచ్చపోయారు అనుకోండి, ప్రాణాలతో సైతము తీసుకోవడానికి కూడా వెనకాడరు. కానీ ప్రభువారు తన ఎవరి గురించి ప్రాణం పెట్టారు? నశించిపోతున్న ఆత్మని. అంటే పాపులైన నా గురించి అండి, వ్యభిచారైన నా గురించి అండి, తాగుబోతున్న నా గురించి అండి, ఈ లోకంలో పడిపోతున్న నా గురించి అండి. ఆయన ప్రాణము పెట్టడానికి కూడా వెనకాలదు. నీతిమంతుడి గురించి అనేక మంది చచ్చిపోవడానికి అరుదేమో కానీ పాపుల గురించి ఎవరు చచ్చిపోతారండి? అది లోకములోని తండ్రి యొద్ద సమానము యోధం కలిగిన వారు, కలిగి ఉన్నది ఏమీ ఆయన లేకుండా కలగలేదు. సృష్టి అంతా ఆయనతో మూలముగా వచ్చి ఉన్నది. అలాంటి వ్యక్తి దీనుడై లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తము మరణించి నాయకుడు ప్రజల మధ్యకి వెళ్ళి వాళ్ళ యోగా క్షామ ఆహారము సమస్త బాధలను కూడా తీసివేసి పరలోకానికి తీసుకువెళ్ళిన ఆయన యేసు ప్రభువారు. ఈ విషయం కూడా చెప్తామండి, ఎంత డెప్త్ వెళ్ళకపోయినా చెప్పగలగం. మూడోదిగా గలతీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. మూడోదిగా గలతీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనము. కొంచెం ఫాస్ట్ చెప్తున్నాను నేను, ఎందుకంటే నాకున్న సమయాన్ని బట్టి. 3వ అధ్యాయము 8వ వచనమండి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులైన నీతిమంతులకి తీర్పు తీర్చినని లేఖనమందు చూచి నీ యందు అన్యజనులు ఆశీర్వదింపబడతారు అని అబ్రహాముకి సువార్తను ముందుగా ఎక్కడ యేసు క్రీస్తు వారండి? ఎక్కడ అబ్రహాము గారండి? ఏంటి యేసు క్రీస్తు వారు అబ్రహాముకి నీ గర్భం నుండి వచ్చిన ఇశ్రాయేలు 12 మంది గోత్రాల్లో వచ్చిన వారిని కూడా ఆశీర్వదించి యోధా గోత్రంలో యేసుక్రీస్తు వారిని పుట్టించిన తర్వాత కూడా ఆయనకే వాగ్దానం చేశాడు. అందులోని కూడా అన్యజనులుగా నేను వాళ్ళని ఆశీర్వదిస్తాను. నేను ఆశీర్వాదం అంటే ఏదో అనుకోకండి, ఇల్లులు మేడలు డబ్బులు ధనము కార్లు అనుకోకండి. ఆశీర్వాదం అంటే ఈ లోకములో నుండి యేసు రక్తముతో పరిశుద్ధులు చేసి పైకి లేవనెత్తి పరలోకానికి తీసుకెళ్ళిందే ప్రాముఖ్యమైన ఆశీర్వాదం అండి. ఎప్పుడు చెప్పాడు అబ్రహాం గారితోటి? ఎప్పుడు? క్రీస్తు పూర్వము అబ్రహాము కాలములోని ఆయన సువార్త ప్రకటిస్తూ మీకు కడుపు నుండి వచ్చిన 12 గోత్రాల నుండి వచ్చిన ఇశ్రాయేలీలు కాకుండా అన్యజనులు సమస్తము కూడా నేను ఆశీర్వదింపబడి రక్షించి వాని గురించి నా ప్రాణ క్రయధనముగా పెట్టి నిలబెడతానయ్యా. మనమందరం ఇశ్రాయేలు కాదండి. విశ్వాసమును బట్టి అబ్రహాముకి మన కుమారులమే. ఏ విధంగా అన్యజనులుగా ఉన్న మనము ఆయన గోత్రములప్పుడు యోధా గోత్రములప్పుడు పుట్టిన యేసుక్రీస్తు రక్తంతో పరిశుద్ధులుగా మార్చబడి అన్యజనుల్లో పడి మనము క్రైస్తవులుగా మార్చబడ్డామండి. మన ఆశీర్వదించబడలేదా? ఆశీర్వాదం అంటే ఏంటనుకున్నారు? లోకమంతా అదే పరుగు పరిగెడుతుంది. ఆశీర్వాదం అంటే ఉద్యోగం, ఆశీర్వాదం అంటే ఇల్లు, ఆశీర్వాదం అంటే కడుపులో గర్భం రావడము, అదంతా ఒక ఎత్తేనండి. దేవుడి చిత్తం లేకుండా ఏం జరగదు. కానీ ఆశీర్వాదం నరకాన్ని జారిపోకుండా పరలోకానికి వెళ్ళిందే నిజమైన ఆశీర్వాదం. దేవుడికి మహిమ కలుగును కాక ఈ మాట బట్టి.
చూద్దామండి. ఈ మాటలు మనం ఏమంటే ఏమని చెప్తామండి? మొదటగా యేసుక్రీస్తు లోక పాపములు రక్షించడానికి వచ్చిద్రని చెప్తాము. రెండోదిగా ఆయన ప్రధానులుగా ఉన్నప్పుడు ఆయన మనుషులందరి కోసం కూడా నాయకుడిగా నెంబర్ 1గా ఉన్నాడని చెప్తాము. మూడోదిగా అన్యజనుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన లేవనెత్తారని చెప్తామండి. ఇది మనం చెప్తున్నా ఎప్పుడు సూచనే. ఇప్పుడు మన దగ్గరికి వస్తుంది టైటిల్, యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారని టైటిల్ పెట్టండి. రెండోదిగా చూద్దామండి, క్రీస్తు మనలోని ఏ మాదిరి పెట్టి ఉన్నాడు. మూడు మాటలు చాలా అందంగా చెప్తాం ప్రజలందరికీ. మనము క్రీస్తుని ధరించుకున్న మనము ఇప్పుడు మన శరీరానికి వచ్చింది, మన ఆత్మ దగ్గరికి వచ్చింది, మనలో ఉన్న హృదయం దగ్గరికి వచ్చింది వాక్యము. ఇప్పుడు మనతో మాట్లాడుతుంది. ప్రజలందరితో ఈ మాటలు మన సువార్తలో కానీ వాక్యం చెబుతప్పుడు కానీ అనేక సహోదరులు కడుతున్నప్పుడు ఈ మాటలన్నీ మనం చెబుతున్నాము. ఇప్పుడు ఎవరి శరీరముకి ఎవరి ఆత్మ దగ్గరికి దేవుడు మాట పరిశుద్ధాత్మ ప్రేరణతోటి మాట్లాడుతున్నాడు. ఏ విధంగా నువ్వు బ్రతుకుతున్నావు, ఏ విధంగా బ్రతకలేదో బైబిలే చెబుతుంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5-6 మనం చదువుకున్నట్లయితే, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5, 6, 8 వరకు అండి. చదవండి.
క్రీస్తు యేసు కలిగిన
క్రీస్తు యేసుకు కలిగిన ఏ మనసు కలిగి ఉండాలి?
ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి.
అలా సౌండ్ తగ్గుతుంది. ఈ మనసు, మా మైక్ సగం తగ్గించు. ఈ మనసు ఏ మనసు? క్రీస్తు ఏమని చెప్పాడు? నాయకుడు లక్షణములోని ఆకలి తీర్చాడు, నాయకుడు లక్షణములోని ప్రేమ కలిగి ఉన్నాడు, నాయకుడు లక్షణంలోని క్షమాగుణము పెట్టి ఉన్నాడు, నాయకుడు లక్షణం తన సహోదరు నిమిత్తము ప్రాణము పెట్టి రక్షించడం. ఈ మనసు ఎంతమందిలో ఉంది చెప్పండి? ఇంకా పాత గతంలోనే ఉన్నామా? కుళ్ళుతోటి, కుతంత్రతోటి, అసూయతోటి, నేరముతోటి, అబద్ధాలతోటి, ద్వేషముతోటి, కుతంత్రములతోటి సమస్త మనసు నిండిపోయి కలమసమైపోయి నిలబడుతున్న స్థితిలోనే క్రీస్తును ధరించుకున్న వారుగా అబద్ధము చెప్పుకొని బ్రతికేస్తున్నాం మనము. శరీరముతో మాట్లాడుతున్నాడు, శరీరముతో మాట్లాడుతున్నాడు, ఆత్మతో మాట్లాడుతున్నాడు దేవుడు ఈ ఉదయకాల సమయంలోని. చదువమ్మప్పుడు
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టుట కూడదని భాగ్యమని ఎంచుకోలేదు కానీ మనిషికి పోలిక పుట్టి దాసుడు దీన స్థితికి వచ్చి, చదువమ్మ,
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలిక పుట్టి దాసుల స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తుడిగా చేసుకొనెను.
తనను తాను వ్యక్తినిగా చేసుకున్నాడండి. చదవండి ఇంకా కిందకి.
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను.
మరియు ఆకారమందు మనుషులుగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిరును మరణం పొందినట్లుగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు. ఏం చేశాడండి? తనను తాను హెచ్చింపు చేసుకున్నాడా? తనను తాను తగ్గించుకున్నాడు. మనం ఏంటంటామండి? నేను వాళ్ళతో మాట్లాడను. ఏమంటామండి? నేను వారితో మాట్లాడండి, అలా నాకు పడదండి. ఏంటి? యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గర నుండి దేవుని స్వరూపం ధరించుకొని, దేవుని స్వరూపం అంటే ఏంటనుకున్నారండి? సృష్టిని చేసింది ఆయన, సూర్యుని కలిగించింది ఆయన, గాలిని పుట్టించింది ఆయన, ఆహారం పెట్టింది ఆయన, నిన్ను సజీవు లెక్కలో ప్రాణముతో నిలబెడుతుంది ఆయనే దేవుడు. దేవుని కుమారుడు దాసునిగా శరీరం ధరించుకొని తన్ను తాను తగ్గించుకుంటే క్రీస్తును ధరించుకున్న మనం మాత్రము ఎరగబడిపోతారండి, పెట్టరేగిపోతారండి, భూమి మీద నిలబడరండి. చిన్న నలుగురు తోడైతే చాలండి. ఇదే చెప్పాడు, వేలకు వేల మంది, వేలకు వేల మంది ప్రభును వెంబడిస్తున్నా, ప్రభు పాదాల దగ్గర పడుతున్నా.